అందరికీ తెలుసు, ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సెపరేట్గా elite anti narcotic group for law enforcement అని ఈగల్ డిపార్ట్మెంట్ని పెట్టడం దాని వెనుకున్నటువంటి లక్ష్యం. 2047 కల్లా వికసిత్ భారత్ సృష్టించాలి, వికసిత్ భారత్ కోసం మనం ఇప్పటి నుంచే కష్టపడాలి అని మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి పిలుపు, అట్లానే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర 2047 అని వారిచ్చినటువంటి పిలుపు, వీటి దృష్ట్యా ప్రతి డిపార్ట్మెంట్ తగు చర్యలు తీసుకోవాలని చేసినటువంటి ఒక కార్యాచరణలో భాగంగా అతి ముఖ్యమైనది ఆంధ్ర రాష్ట్రాన్ని గాంజా రహిత రాష్ట్రంగా, మత్తు రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడం. అందులో భాగంగా ఈ ఈగల్ డిపార్ట్మెంట్ అనేది ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖలో ప్రతిష్టాత్మకంగా క్రియేట్ చేసి ఫామ్ చేయడం జరిగింది. అందులో శ్రీ ఆకి రవికృష్ణ ఐపీఎస్ గారు, senior IG, senior IPS officer, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి, సేవా తత్పరత ఉన్నటువంటి ఆఫీసరు, వారిని డైరెక్టర్గా నియమించడం కూడా జరిగింది. సో ఇంత ప్రతిష్టాత్మకంగా గాంజాకి వ్యతిరేకంగా, ఓపియాయిడ్స్కి వ్యతిరేకంగా, సెడేటివ్స్కి వ్యతిరేకంగా, మత్తు రహిత రాష్ట్రం కోసం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ క్యాంపెయిన్లో మీరందరూ కూడా భాగస్వామ్యులు అవ్వడం అనేది అది మీకు భగవంతుడిచ్చినటువంటి అవకాశం, మనందరికీ మన ప్రభుత్వం మన భుజస్కంధాల మీద మనకిచ్చినటువంటి ఒక సామాజిక బాధ్యత. రీసెంట్గా కోవిడ్ టైంలో అందరం చూసాం, పోలీస్ శాఖ, మెడికల్ డిపార్ట్మెంట్ అందరూ కలిసి ఫ్రంట్ లైన్ రన్నర్స్గా మేము ఉంటే మాతో పాటు సపోర్ట్గా అంతకి ధీటుగా వ్యవహరించింది డ్రగిస్ట్స్ అండ్ కెమికల్ అసోసియేషన్ వాళ్ళు. Because I personally, నేను పర్సనల్గా కూడా పారాసెటమాల్ ట్యాబ్లెట్స్ కోసం చాలా మెడికల్ షాప్స్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు నేను కోవిడ్కి నోడల్ ఆఫీసర్గా వ్యవహరించాను. అప్పుడు సిఐడిలో నేను పనిచేస్తూ ఉన్నాను. సో నోడల్ ఆఫీసర్గా సిఐడి తరపున నేను వ్యవహరించినప్పుడు చాలామందికి మెడిసిన్స్ ఇవ్వడం, అట్లానే ఇంజెక్షన్స్ కూడా సప్లై చేయడానికి చాలా అసోసియేషన్స్ తోటి మాట్లాడటం జరిగింది. రెడ్ క్రాస్ వారు కూడా అప్పట్లో ముందుకొచ్చి కొన్ని మెడికల్ కిట్స్ ఇచ్చారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కేవలం పారాసెటమాల్ ట్యాబ్లెట్ కోసం ఎన్నో మెడికల్ షాప్స్కి వెళ్ళి అడగడం నాకు I have an experience. ఇదే కాకుండా యాజ్ అ మదర్ మా బాబుకు నేను ఫస్ట్ డెలివరీ అప్పుడు వారు ఏదో మెడిసిన్ ఒకటి ప్రిస్క్రైబ్ చేస్తే రాత్రి టైంలో, ఈ టైంలో మెడికల్ షాప్స్ ఎక్కడుంటాయి అనుకున్నటువంటి టైంలో హైదరాబాద్లో జరిగింది ఇది.
ఒక దగ్గర ఒక మెడికల్ షాప్ తీసి ఉండడం, మాకు కావాల్సినటువంటి మెడిసిన్ దొరకడం. అప్పుడు ఆ మెడికల్ షాప్ వారిని నేనైతే చూడలేదు, ఎందుకంటే నేను ఆపరేషన్ థియేటర్లో ఉన్నాను. కానీ బట్ ఆ మెడికల్ షాప్లో ఓపెన్ చేసి ఆ టైంలో నాకు కావాల్సినటువంటి, నా బిడ్డకు కావాల్సినటువంటి మెడిసిన్ ఇవ్వగలిగేనందుకు వారికి నేను ఇప్పటికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూనే ఉంటాను. So we all have so many experiences మనందరికీ, because ఆరోగ్యం అనేది మనం పుట్టుక నుంచి లాస్ట్ వరకు ఆరోగ్యం కాపాడుకోవడం, ప్రాణాన్ని నిలుపుకోవడం అనేది అందరి జీవన శైలిలో ఒక భాగం. అందులో డాక్టర్స్ ఒక ఎత్తు అయితే మెడిసిన్ సప్లై చేసేటటువంటి ఫార్మసిస్ట్స్ చాలా చాలా మేజర్ రోల్ ప్లే చేస్తారు. మరి ఇంత ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఉన్నటువంటి మీరందరూ కూడా ఈ డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దే క్యాంపెయిన్లో భాగస్వామ్యం అవ్వడం అంటే మామూలు విషయం కాదు. నేను ఎట్లా అయితే ఒక తల్లిగా చాలా గర్వంగా నాకు నా పిల్లాడికి ఉపయోగపడేటటువంటి మెడిసిన్ ఒకప్పుడు ఒక దగ్గర 2007లో ఒక ఫార్మసిస్ట్ నైట్ టైం వారు ఇవ్వడం వల్ల మేము నిలబడగలిగామని మేము ఎంత బాగా ధైర్యంగా ఆనందంగా చెప్తున్నామో, అట్లాగే చాలా తల్లులు నా కొడుకు మత్తుకు బానిసయ్యి మందులు అడుగుతుంటే అడగకూడనటువంటి మందుల్ని ప్రిస్క్రిప్షన్ లేకుండా అడిగితే ఆ క్యాంపెయిన్లో భాగంగా ఉన్నటువంటి ఫార్మసిస్ట్ ఆయన ఒక విజిల్ బ్లోవర్గా, అంటే ఆయనే క్యాంపెయిన్లో నేను కూడా భాగంగా ఉన్నాను, ఎన్ఫోర్స్మెంట్లో భాగస్వాముడు అనేటటువంటి సామాజిక స్పృహతోటి అది బయటికి చెప్పి నా కొడుకు పేరు కూడా నోట్ చేసుకుని సంబంధిత అధికారులకు చెప్పడం వల్ల అతనికి ఆ మత్తు బానిసత్వం నుంచి బయటకు వచ్చేలాగా రిహాబిలిటేషన్ చేయగలిగేటటువంటి అవకాశం దక్కింది అని చాలామంది తల్లులు మీ గురించి చెప్పుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Because it is not an ordinary campaign అండి. మీ అందరికీ Narcotic Drugs and Psychotropic Substances Act గురించి, యాక్ట్లో ఉన్నటువంటి సెక్షన్ 8C చెప్తున్నటువంటి బాధ్యత గురించో, లేకపోతే అందులో ఉన్నటువంటి పనిష్మెంట్స్ గురించో, లేదా ఫార్మసీ యాక్ట్ గురించి, డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ యాక్ట్ గురించో, లేకపోతే Drugs and Magical Remedies Objectionable Advertisements Act గురించో నేను చెప్పడానికి రాలేదు. ఎందుకంటే అవన్నీ మీ అందరికీ తెలుసు. అట్లానే షెడ్యూల్ H1 drugs గురించి, షెడ్యూల్ X drugs గురించి, వీటిని వైలేట్ చేస్తే ఏం జరుగుతుంది, ప్రిస్క్రిప్షన్ అంటే ఏంటి, డబుల్ ప్రిస్క్రిప్షన్ అంటే ఏంటి, లాక్ అండ్ కీలో పెట్టుకోవాల్సినటువంటి డ్రగ్స్ ఏంటి, వేటికి ఇన్స్పెక్షన్స్ జరుగుతాయి, ఆ ఇన్స్పెక్షన్స్ అప్పుడు మీరు రికార్డ్స్ ఏమేమి చూపించాలి, వీటి గురించి కూడా నేను చెప్పడానికి రాలేదు. అట్లానే H1 డ్రగ్స్గా anti inflammatory drugs, anti depressants కానీ, కోడిన్ బేస్డ్ కాఫ్ సిరప్స్ ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది అనేటటువంటిది కానీ, లేదా బార్బిచురేట్స్ కానీ, మెథాంఫెటమిన్స్ కానీ, వీటి గురించి నేను చెప్పడానికి కూడా రాలేదు. Because మీరందరూ దాంట్లో ఎక్స్పర్ట్స్, మీ సబ్జెక్ట్స్లో నేను వెళ్ళదలుచుకోలేదు, ఆ ప్రయత్నం కూడా నేను విరమించుకుంటున్నాను, because it is not required.
కానీ వీటిలో ఉన్నటువంటి సామాజిక స్పృహ, డిపార్ట్మెంట్కి కావాల్సింది, ప్రభుత్వానికి కావాల్సింది మీ చేతిలో ఏముంది అని తెలియచేయడానికే మేము ఇక్కడికి వచ్చాము. ఎందుకు అంటే we have first line experiences of the abuses and ill effects of narcotic drugs. రీసెంట్గా పటమటి పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ అయిందని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ కేసులో మెథాంఫెటమిన్, మీ అందరికీ తెలిసి MDMA drugs, methylene dihydride and methamphetamine drug, దాన్ని హెల్యూసినేషన్స్ ఇచ్చేటటువంటి ఎక్స్టసీ డ్రగ్, సాఫ్ట్ డ్రగ్ కానీ అదొక ఎక్స్టసీ డ్రగ్గా మీ అందరికీ తెలుసు. ఆ methamphetamine 4 grams of that MDMA Delhi నుంచి కొరియర్లో మల్టిపుల్ హ్యాండ్స్ మారి, అడ్రసెస్ అన్నీ మారి, ఫైనల్గా మన రాష్ట్రానికి, అందున మన సిటీకి ఇక్కడికి రావడం, అది ఆదిలోనే మేము కట్ చేయడానికి అవకాశం వచ్చింది. లేకపోతే వేరే పాశ్చాత్య దేశాల్లాగా, వేరే వేరే highly developed so called cosmopolitan రాష్ట్రంలాగా మన రాష్ట్రం కూడా మత్తుకి మళ్ళీ ఇంకా తీవ్ర పరిణామాలు చూడవలసిన అవసరం వస్తుందేమోనని, ఆ పరిస్థితి వస్తుందేమోనని భయపడ్డాం. కానీ ఆదిలోనే నిప్పింగ్ ఇన్ the బడ్ అంటారు. సో ఆదిలోనే ఇట్లాంటివన్నీ కనిపెట్టగలగడం ఒక అదృష్టంగా భావించినప్పటికీ కూడా 4 గ్రామ్స్ ఆఫ్ MDMA డ్రగ్ని దాన్ని 10 టైమ్స్ డైల్యూట్ చేసి ఒక్కొక్క gram of the diluted material 10 మంది జీవితాలని కూడా అది డిస్టర్బ్ చేయగలదు, ఆ హెల్యూసినేషన్స్కి బానిసత్వులుగా అయ్యేటటువంటి అవకాశం కలదు అని తెలుసుకున్నప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్గా, ఒక తల్లిగా చాలా భయపడ్డాను. ఎందుకు అంటే అందులో ఎక్కువ మంది స్టూడెంట్స్కి ఆ డ్రగ్స్ చేరే అవకాశం ఉండింది. అట్లాంటి ఇన్సిడెంట్ కూడా రిపోర్ట్ అయ్యింది. సో మన రాష్ట్రంలో కూడా ఇట్లాంటివి వస్తున్నాయి అనేవి చాలా చాలా బాధాకరమైనటువంటి అంశం. కానీ ఇటు పోలీస్ శాఖ, ఈగల్ డిపార్ట్మెంట్ ఆదిలోనే వాటిని కట్ చేయగలగడం అనేది చాలా గర్వంగా కూడా మనం భావించాల్సినటువంటి అంశం. ఒకప్పుడు ఒకవైపు ఇది బాధపడేటటువంటి సన్నివేశం, కానీ మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా ఇంకా ఎంతో మెరుగైనటువంటి రిజల్ట్స్ తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. Because it is not just enforcement but awareness also what is required. Police శాఖలో మేము ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం. ఎక్కడన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే eagle department, AP police, local police అందరూ కలిసి, సంబంధిత డిపార్ట్మెంట్స్ వాళ్ళందరితోటి కలిసి, ఇటు డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ కానీ మిగతా అసోసియేషన్స్ అందరితో కలిసి వర్క్ చేస్తాం. కానీ అవేర్నెస్లో స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళి మాట్లాడడం ఒక ఎత్తు అయితే, అదే పిల్లలు మెడికల్ షాప్స్కి వచ్చినప్పుడు మీరు దాన్ని ఒకంత కనిపెట్టి భాగంగా డిస్ట్రిక్ట్ డీ అడిక్షన్ సెంటర్స్ కానీ, ఓడిఐసీస్ కానీ, అవేర్నెస్ కోసము, కౌన్సిలింగ్ కోసం, వన్ డే కౌన్సిలింగ్ కోసము, ట్రీట్మెంట్ చేసి రిహాబిలిటేషన్ చేయడానికి కోసము సెంట్రల్ గవర్నమెంట్ యంత్రాంగం చాలా చాలా హై లెవెల్లో చేస్తూ ఉంది. కానీ ఆ రిహాబిలిటేషను, కౌన్సిలింగ్స్ ఖచ్చితంగా అనుకున్నటువంటి రిజల్ట్ తీసుకురావాలి అంటే మనకి పిన్ పాయింట్ ఇన్ఫర్మేషన్ కూడా అవసరం. ఆ పిన్ పాయింట్ ఇన్ఫర్మేషన్ నా ఏరియాలో, నేను మెడికల్ షాప్ రన్ చేస్తున్నటువంటి నా ఏరియా, లేదా నేను ఈగల్ ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి నా ఏరియా, లేదా నేను పోలీస్ ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి నా ఏరియా, లేదా నేను డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ జ్యూరిస్డిక్షన్లో ఉన్నటువంటి నా ఏరియా, నా ఏరియాలో ఎవరు ఇట్లాంటి డ్రగ్స్కి, సెడేషన్స్కి, యాంటీ డిప్రెసెంట్స్ అనే పేరుతోటి షెడ్యూల్ హెచ్ డ్రగ్స్ కానీ, షెడ్యూల్ ఎక్స్ డ్రగ్స్ కానీ వాటికి ప్రిస్క్రిప్షన్ లేకుండా వచ్చే వాళ్ళు ఎవరు, అసలు మెడికల్ బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండా, మెడికల్ రీజనింగ్ ఏం లేకుండా, just for sedation, just for anti depressants ఈ సెడేటివ్స్కి గురి అవుతున్నటువంటి వాళ్ళు ఎవరు అనేది నాకు ఖచ్చితమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉండాలి అనే బాధ్యతతో మనం అందరం పనిచేస్తే సమ్ క్షణికావేశంలోనో మత్తుకు బానిసలు అవుతారు. అట్లాంటి వాళ్ళు ఏదో సంఘ విద్రోహ శక్తులుగానో దేశద్రోహులుగానే తీసుకోకుండా, వాళ్ళ మీద అటువంటి ముద్ర పడకుండా, అంటే స్టిగ్మా లేకుండా వాళ్ళని కౌన్సిలింగ్ చేసి మళ్ళీ రీహాబిలిటేట్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా మన మీదే ఉంది. సో మత్తు వద్దు వద్దు బ్రో అంటున్నాం ఒక పక్కన, కానీ ఆల్రెడీ బానిసనైన వాళ్ళని మనం ఏదో పెద్ద క్రిమినల్స్ని చూసేలాగా చూడకుండా వాళ్ళని రిహాబిలిటేట్ చేయడం, మళ్ళీ సమాజంలో వాళ్ళు రెగ్యులర్గా ఉండే వాళ్ళలాగే తీర్చిదిద్దడం కూడా మన బాధ్యతే. So I request all of you, మీరు ఇంపార్టెంట్, అంతే ఇంపార్టెంట్ రికార్డ్స్ మెయింటైన్ చేసుకోవడం, పీరియాడికల్గా చేసేటటువంటి ఇన్స్పెక్షన్స్కి మీరు కూడా మనసా వాచా కర్మణ భాగస్వామ్యులు అవ్వడం, క్యాంపెయినింగ్లో కూడా భాగస్వామ్యులు అవ్వడం, పోలీసు వారు మీ ఏరియాలో ఉన్నటువంటి సంబంధిత ఈగల్ డిపార్ట్మెంట్ అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ వాళ్ళందరి నంబర్స్ కూడా మీరు ఒక సామాజిక బాధ్యతగా మీ మెడికల్ షాప్ బయట ఈగల్ అధికారి, ఈ ఏరియా ఈగల్ అధికారి పేరు ఇది, ఈ ఏరియా ఎస్హెచ్ఓ గారి పేరు ఇది, మేము 1972కి ఇన్ఫర్మేషన్ ఇస్తాము తెలియజేయాలి. బయట ఒక పెద్ద నోటీస్ బోర్డు కూడా మనంతటి మనమే వాలంటీర్గా పెట్టండి. నాకు తెలిసి రోజుకి ఇట్లాంటి వాళ్ళు 10 మంది మన మెడికల్ షాప్కి వచ్చే వాళ్ళు ఉంటే రేపొద్దున్న భయపడి ఆ సంఖ్య క్రమక్రమంగా తగ్గుతుంది. Yes or no?
Because వాళ్ళకు ఒక రకమైనటువంటి ఒక భయం, ఒక డిటరెంట్ ఎఫెక్ట్ ఉంటుంది. ఓ, వీళ్ళు ఏదో 1972తో టచ్లో ఉంటారంట, 1972 నెంబర్తో, వీళ్ళు ఈగల్ డిపార్ట్మెంట్తో కలిసి పనిచేస్తున్నారంట, ఏపీ పోలీస్తో కలిసి పనిచేస్తున్నారంట, వీళ్ళకి డిస్ట్రిక్ట్ డీ అడిక్షన్ సెంటర్స్ ఎక్కడున్నాయో తెలుసంట. అట్లానే ఈ కౌన్సిలింగ్ నిర్వహించేటటువంటి సెంటర్ ఎవరో, ఆ ఆఫీసర్ ఎవరో కూడా వీళ్ళ అందరూ కావాలని చెడిపోయే వాళ్ళు కూడా ఉండకపోవచ్చు. I have seen some ladies also, even medical కాలేజ్లో చదువుకున్నటువంటి పిల్లలు కూడా, we have come across that they are also drug addicts. ఏంటి అని చూస్తే ఎగ్జామ్స్కి చాలా చదవాలి, లాంగ్ అవర్స్ నైట్ స్టే చేయాలి. ఆ లాంగ్ అవర్స్ నిద్ర రాకుండా ఉండాలి అంటే వాళ్ళే మెడిసిన్ చదివే వాళ్ళు, మనమేం వాళ్ళకి చెప్పక్కర్లా. అయినప్పటికీ కూడా ఆ నిద్ర రాకుండా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతోనే చెడు దారి తీసుకున్నటువంటి స్టూడెంట్స్ని కూడా మనం చూసాం. I still remember ఒక లేడీ, ఆమె పాపం క్లర్క్గా చేస్తుంది ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో. వాళ్ళ అబ్బాయి ఎంబీబీఎస్ అయిపోయి పీజీ చేస్తున్నాడు, కానీ టోటల్గా డ్రగ్ అడిక్ట్. ఎట్లా వచ్చిందంటే ఈ విధంగా అది స్టార్ట్ అయింది, ఆఖరికి అది టోటల్ అడిక్షన్ అయిపోయి ఇంకా de addiction centre, counselling stage కూడా దాటిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది. సో అందరినీ మనం నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, పాజిటివ్గా తీసుకోవాల్సిన అవసరము లేదు, బట్ బాధ్యతగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యతగా తీసుకోవాలంటే మీరందరూ యూనిఫామ్ వేసుకోవాల్సిన అవసరంలా, మేమందరం మెడికల్ షాప్ దగ్గరికి రావాల్సిన అవసరంలా, కానీ మన పరిధిలో మనం ఏం చేయగలము అనేది మనం ఆలోచించుకుంటూ, చట్టం ఏం చెప్తుంది, మన పరిధిలో మనం ఏం చేయగలము, రికార్డ్ మెయింటెనెన్స్ కానీ, ప్రిస్క్రిప్షన్స్ చూడటం కానీ, డబల్ ప్రిస్క్రిప్షన్ అనేది టోటల్గా తీసుకోవడం కానీ, లాక్ అండ్ కీలో పెట్టాల్సినటువంటి డ్రగ్స్ని లాక్ అండ్ కీలోనే పెట్టుకోవడం కానీ, పీరియాడికల్గా ఇన్స్పెక్షన్స్ చేయడం కానీ, వీటన్నిటితో పాటు కమ్యూనిటీ ప్రోగ్రామ్స్ ఏమన్నా ఉంటే వాటిలో అవేర్నెస్ రేజ్ చేయడం కానీ, పిల్లలు ఎవరన్నా వస్తే వాళ్ళని కూడా ఇవి అట్లాంటివి తీసుకోకూడదు, ఇట్లాంటి మత్తులు బానిస కాకూడదు, ఇన్ని కాఫ్ సిరప్స్ నువ్వు అసలు ఎందుకు తీసుకుంటున్నావు అనే యాంగిల్లో మనం ప్రశ్నించేటటువంటి ఒక మిషన్గా తీసుకుంటే కానీ అప్పుడు మాత్రమే ఎవరు డ్యూటీ వాళ్ళు మనం ఖచ్చితంగా 100% చేసుకుంటూ తద్వారా మన సామాజిక బాధ్యతను కూడా నెరవేర్చిన వారం అవుతాం. సో ఇక్కడ ఇంకో ఇష్యూ కూడా మన నోటీస్కి వచ్చింది.